సర్వే గ్రహాశుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్తిరస్తు. పెళ్లి చేసే సమయంలో అబ్బాయి, అమ్మాయి ఒకరి తల మీద ఒకరు, ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ జీలకర్ర బెల్లము తలపైన పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారంటే జీలకర్ర బెల్లంలో మనిషిని
సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీ నారసింహ సావధాన. జీలకర్ర బెల్లం.
గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహ కళ్యాణం మన పడగల్ గ్రామంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఉదయం నుంచే మరి స్వామివారి యొక్క ఆరాధన ఉత్సవాలు ప్రారంభమైనవి. మొదలు రాగానే స్వస్తి పుణ్యవాచనం జరిగింది, సంప్రోక్షణ జరిగింది. తర్వాత మరి స్వామివారికి పంచామృత అభిషేకం జరిగింది, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ జరిగింది, లక్ష్మీ నారసింహ హవనం జరిగింది. మాతలంతా మంగళహారతులతో, కలశాలతో, అత్యంత భక్తి ప్రపత్తులతో గ్రామంలో ఊరేగించి స్వామివారిని పురవీధుల్లో శోభాయమానంగా మరి ఎదుర్కోలు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మన గ్రామ పురోహితులు, రామాలయ అర్చకులు శ్రీ రఘురామాచార్యులు పాల్గొని వారికి మార్గనిర్దేశం చేశారు. తర్వాత స్వామివారి యొక్క కోవెలకు కుడివైపు ఉన్నటువంటి స్థలంలో మరి పెళ్లి మండపం ఏర్పాటు చేసి మరి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ లక్ష్మీ నారసింహ కళ్యాణం కన్నుల పండుగగా మహావైభవంగా జరిగింది. జై శ్రీమన్నారాయణ. సర్వే గ్రహాశుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్తిరస్తు. పెళ్లి చేసే సమయంలో అబ్బాయి, అమ్మాయి ఒకరి తల మీద ఒకరు, ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ జీలకర్ర బెల్లము తలపైన పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారంటే జీలకర్ర బెల్లంలో మనిషిని
సంచారి
ఉపాసతం సభాయై నమః. అస్య శ్రీ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాఖ్యం కర్తుం మమ యోగ్యతా సిద్ధిర్వతి అనుగృహంతు భవంత యోగ్యతా సిద్ధిరస్తు. ప్రాణాయామ్య ప్రాణాయామం చేయండి. ఓం భోం భోం శుభం మహాంజనవంత పావం సత్యం ఓం తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో. ముత్యాల నీరాజనం, సొంపైన నీరాజనం, భక్తి తెంపైన నీరాజనం, అరిది జగనంబునకు అతి వనజనాభినికి నిరతి నానా వర్ణ నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి పగడాల నీరాజనం, పగటు శ్రీ వెంకటేశపు పట్టపురాణి అయి నిగడు సతి కలలకు నీ.